సద్బుద్ధిదాయిని గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అల్ప వస్తువు. ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారు ఒకసారి ఒక పూరి గుడిసెలో ఒక చిన్న గోనె మూట మీద కూర్చొని ఉన్నారు. ఆ పేద వ్యక్తి దగ్గర పాపం కూర్చోడానికి అలాంటి గోనె మూట తప్ప ఇంకేమీ లేవు. ఇంతలో ఓ పెద్ద మనిషి చక్కటి గుర్రబండి మీద అటుగా వెళ్తూ ఈశ్వరచంద్ర గారిని అలా గోనె మూట మీద కూర్చొని ఉండడం చూసి ఆయన్ని తన బండిలో కూర్చోబెట్టుకొని తీసుకువెళ్ళాడు. దారిలో వారితో ఇలా అన్నాడు, అయ్యా, మీరలా గోనె మూట మీద కూర్చోవడం వల్ల ఎంత అప్రతిష్టో కదా అంటూ. అప్పుడు దానికి ఈశ్వరచంద్ర గారు ఇలా సమాధానం చెప్పారు. గౌరవం అనేది అంత చిన్న వస్తువేమీ కాదు. మనం కూర్చునే వస్తువు వల్ల గౌరవ మర్యాదల స్థాయి నిర్ధారణ అవ్వదు. ప్రతి వ్యక్తి యొక్క గొప్పతనం అతను చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది, కానీ ఎంత ఆడంబరంగా సుఖంగా బతికారు అన్నదాని మీద కాదు. ప్రతి వాళ్ళు తమ తమ జీవితాల్ని సుఖమయం చేసుకుంటారు. కానీ ఎవరైతే పరోపకార బుద్ధితో సేవా తత్పరతతో ఇతరులకు పనిచేస్తారో అలాంటి వాళ్లే గొప్పవాళ్ళు. సచిత్ర బాలకథలు 12వ భాగము.